రెడీ అయిపోయింది.
palamaner ఇంతకుముందు వచ్చే నరేష్.
పాత నా దగ్గర.
అందలేడు కదా.
నేను పోతాను.
గోత్రోద్భవస్య murgan నామధేయస్య శ్వేతానామధేయస్య హేమంత్ నామధేయస్య తేజశ్రీ నామధేయస్య సుగుణం నామధేయస్య ఓం నమః శివాయ.
murgan శ్వేత హేమంత్ తేజశ్రీ
లాస్ట్.
ఓం గణపతే నమః. ఓం నమో నిగణపతాంతికాయ నమః. ఓం నమో ఊర్ధ్వాయ నమః. ఓం నమో ఊర్ధ్వలింగాయ నమః. ఓం నమో హిరణ్యాయ నమః. ఓం నమో హిరణ్యలింగాయ నమః. ఓం నమో సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యేశ్వరాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం నమః శివాయ.
ఓం నమస్తే హస్త భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ పార్వతీ సమేత వందన మల్లేశ్వరాయ ఓం నమః శివాయ. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః. ఓం నమః శివాయ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ పార్వతీ సమేత వందన మల్లేశ్వరాయ ఓం నమః శివాయ. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం నమః శివాయ. వందన మల్లేశ్వర అన్నపూర్ణేశ్వరి కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం శివపాదోదకం పావనం శుభం. ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము devalpeta శివాలయం ఈశ్వరుని గుడికి వచ్చినాము. ఇక్కడ మా స్వామి శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీలో వారానికి 2 సార్లు అన్నదానం చేసినప్పుడు మా స్వామి వస్తూ ఉంటాడు. మా వచ్చేసి ఇప్పుడు ఈ మధ్య దొంగలు పడినారు అనే విషయం నాకైతే చెప్పినారు. వచ్చి, స్వామి దొంగలు పడినారు, నేను ఆడే పనుకుంటా ఉన్నాను నైట్లో అన్నారు. అందుకే నేనేమన్నాను, స్వామి సీసీ కెమెరా బిగించుకునేయండి, మీకు కొంచెం సేఫ్టీగా ఉంటుంది అని చెప్పినాను. స్వామి అంత సౌకర్యం ఏడ ఉంది స్వామి అన్నాడు. మళ్ళా నేను, స్వామి నేను బిగిస్తాను సీసీ కెమెరాలు, మీరు ఇంటి నుంచే సెల్లులు కూడా చూసుకోవచ్చు, నెట్ కూడా మనం చేస్తామనేసి ఇప్పుడు గుడి చుట్టూ 8 కెమెరాలు, ఒక టీవీ బిగించినాము. నెట్ కూడా ఇంకా రేపు నెట్ ఇది కూడా బిగించేస్తాము. ఈ కెమెరా ఉంటే కొంచెం గుడికి, అడవి ప్రాంతం కాబట్టి గుడి కొంచెం సేఫ్టీగా ఉంటుంది అనేసి నేను మనస్తృప్తిగా, నేను శివుని భక్తుని కాబట్టి నాకు అవకాశం దొరికి ఆ శివుడు నాకు అవకాశం ఇచ్చిన దానికి నాకు చాలా సంతోషంగా ఉంది అని నేను చేసిన దానికి చాలా ఆనందంగా కూడా ఉన్నది. ఈ 8 కెమెరాలు, టీవీ కూడా పెట్టినాము, నెట్ కూడా బిగించేస్తాము. రాబోయే రోజుల మా సాయం కూడా ఆ శివునికి చేయాలని మాకు కూడా ఆశ ఉంది. ఆ శివుడు ఏ దావ ఇస్తాడో ఆ దోల నేను కూడా నడుస్తాననేసి మాటిస్తాను.
అట్లే ఇప్పుడు 15వ తేదీ ఆదివారము శివరాత్రి కాబట్టి ఈడ చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. ప్రతి ఒక్క సంవత్సరం వస్తారు, ఈ సంవత్సరం కూడా వస్తారు. అంటే చాలా దూరంగా ఉంటుంది, ఆటో సౌకర్యం కొంచెమే ఉంటుంది. కాబట్టి మా గంగమ్మ గుడి తరపున ఆటోలు కూడా ఒక 10 ఆటోలు మేము కూడా గుడి తరపున పెట్టాలనేసి మేము కోరుకుంటున్నాము. ఆదివారము శివరాత్రి రోజు తెల్లార్త సరస్వతి కేఫ్ ముందర ఆటో ఉంటుంది. ఆటోకు బ్యానర్లు కూడా ఉంటుంది. 10 ఆటోలు పెడతాము. భక్తులు వచ్చి ఆడ ఆటో చూసుకుని వాళ్ళు వస్తే వాళ్ళు భద్రంగా పిలుచుకొని ఈడికే వస్తారు. ఈడికి వచ్చి గుడి దగ్గర వదిలేస్తారు. మీది ఈడ దర్శనం చూసుకొని నైట్ ఉండేవాళ్ళు ఉండేదానికి కూడా అన్నదానం సౌకర్యం ఏర్పాటు చేసినారు ఈడ గుడి తరపున. మా వల్ల అయిన సాయం కూడా మేము చేసినాము. వచ్చేవాళ్ళు రండి, దర్శనం చూసుకొని నైట్ ఉండేవాళ్ళు ఉండండి. మళ్ళా తెల్లార్త మిమ్మల్ని పిలుచుకొని పోయి ఆడ ఎక్కించుకునేది ఆడ వదిలేస్తారు. ఓం నమః శివాయ.
ఈరోజు మురుగన్న గారు, సేవారత్న డాక్టర్ మురుగన్న గారు, గంగమ్మ గుడి chairman, Gantavoor colony, BC colony. అక్కడ ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు చాలా బాగున్నాయి, అమోఘంగా చేస్తున్నారు. అటువంటి వ్యక్తికి భగవంతుడు అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలు ఇంకా ప్రసాదించాలని, ఆ మల్లేశ్వర స్వామి, పార్వతీ సమేత వందన మల్లేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటాము. నేను ఒక్కసారి దొంగలు గొడవ ఇక్కడ చాలా విషయం అయింది. అప్పుడు విషయం అయినప్పుడు అన్నగారికి ఫోన్ చేశాను పొద్దున్నే. అన్న, ఈ విధంగా జరుగుతూ ఉంది, ఏమన్నా మీ సహారాలు ఏమన్నా ఉన్నాయా అంటే, తప్పనిసరిగా ఉంటాయి, నీకేం కావాలో చెప్పు అని. అప్పుడే వెంటనే ఫోన్ కట్ చేయక ముందుగానే అట్లే ఆన్ లైన్ కలిపి వెంటనే ఫోన్లోనే సీసీ కెమెరా వాళ్ళు ఫిట్టింగ్ చేసే వాళ్ళకంతా కూడా అప్పుడే మాట్లాడి, వాళ్ళతో మాట్లాడి అప్పటికప్పుడే నాతో మళ్ళీ మాట్లాడిపిచ్చి వెంటనే మరుసటి రోజు నుంచినే పని ప్రారంభించి 2 రోజుల్లో పూర్తి చేస్తామని 2 రోజుల్లో పూర్తి చేసేశారు. నిన్న సాయంకాలానికి టీవీతో సహా మొత్తం మానిటర్ టీవీ మొత్తం ఫిట్టింగ్ చేసేశారు, 8 కెమెరాలతో సహా. ఇప్పుడు టోటల్ కెమెరాల ఆధీనంలో ఉంది గుడి. ఎప్పుడు అర్ధరాత్రుల్లో కావాలన్నా కూడా మన సెల్లులో చూసుకునేదానికి ఏర్పాటు చేశారు అన్నగారు. ఇప్పుడు రైస్ 10 మూట్లు, రీఫైండ్ ఆయిల్ 4 టిన్నులు, సాల్ట్ ఒక 2 బ్యాగులు అంతా కూడా పంపించి అన్నదాన కార్యక్రమానికి మనకి సహాయ సహకారాలు మేమున్నానంటూ అన్నదండగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదే కాకుండా 10 ఆటోలనే ఆయన బాడుగులు మంచి చెడులు ఆయన చూసుకొని 10 ఆటోలు పెట్టి ఈరోజు తెల్లవారుతో, అంటే ఆదివారము 15వ తేదీ ఆదివారము మహాశివరాత్రి సందర్భంగా తెల్లవారి నుంచి నెక్స్ట్ తెల్లవారి వరకు భక్తులు ఇక్కడికి అప్ అండ్ డౌన్ రావడానికి పోవడానికి సౌకర్యాలు కల్పిస్తూ తిరిగి తెల్లవారుతో మరుసటి రోజు అంటే సోమవారం తెల్లారి 16వ తేదీ తెల్లవారి తీసుకొని పోయి పలమనేరులో చేర్చే వరకు కూడా బాధ్యతలు తీసుకొని ఆయన ఆటోలో మా ఆలయానికి భక్తుడు, మహాభక్తుడు, మహాశివభక్తుడు. ఆయన ఇంట్లోనే శివలింగం ప్రతిష్ఠ చేసుకొని ఆయన నిత్యం సేవలో ఉంటాడు. నేను ఒకసారి పిలిచాను, అన్నగారు మీరు మహాశివరాత్రికి మీరు ఏం చేస్తే బాగుంటుందని. లేదు, నేను ఆ రోజంతా మౌనవ్రతంతో శివారాధనలో ఉంటాను కాబట్టి నేను బయట రాలేనన్నాడు. ఆయనకి సరే అని ధన్యవాదాలు తెలిపేస్తే నేను రావడం కూడా జరిగింది. కాబట్టి భక్తులు సద్వినియోగం చేసుకొని అందరూ స్వామిని దర్శించుకొని మహాశివకోటి జరుగుతుంది, అన్నదానం జరుగుతుంది. అన్నిట్లో పాల్గొని సర్వేశ్వర అనుగ్రహం పొందాలని కోరుకుంటూ అష్ట ఐశ్వర్యాలు అన్నగారికి స్వామి ప్రసాదించాలని, 100 రూపాయలు ఖర్చు పెడితే 1000 రూపాయలు ప్రసాదిస్తే ఆయన ఇంకా వేలాది మందికి పెడుతున్నాడు, భోజనాలు పెడుతున్నాడు. నిరుపేదలకంతా భోజనాలు పెడితే వాళ్ళ ఆనంద బాష్పాలు గారుస్తున్నారు. నేను చూశాను, కళ్ళారా చూశాను. ప్రతి మంగళవారం శుక్రవారాల్లో నాకు వీలున్నప్పుడంతా పోయి సేవా కార్యక్రమంలో అన్నదానము నేను వడ్డించడం కూడా జరుగుతుంది. అంతా అన్నగారికి ఇంత గొప్ప మనిషి ఇచ్చిన ఆ భగవంతుణ్ణి సర్వదా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. ఓం నమః శివాయ. వందన మల్లేశ్వర స్వామియే నమః. వందన మల్లేశ్వర స్వామి ఆలయము దాదాపు 1200 సంవత్సరాల పూర్వము ఆలయంగా చెప్పబడుతుంది. ఇక్కడ శ్రీ కోనేటి రాయల స్వామి దేవాలయము keelapatla. ఆ స్వామికి ఈయన క్షేత్రపాలకుడుగా చెప్తారు. ఇక్కడ స్వామివారి పాదముద్రికలు బండపైన ఉన్నాయి. స్వామి వేటకొస్తే జంతువుల పాదముద్రికలు బండపైన క్షుణ్ణంగా కనిపిస్తాయి. ఆ వేటకొచ్చినప్పుడు ఆయన విల్లుతో 2 అడుగులు పెట్టాడు. 2 అడుగులు రెండు పాదాలు ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాలు ఉన్నాయి. అక్కడి నుంచి విల్లు ప్రయోగిస్తే ఆ బాణం గుచ్చుకున్న గుండు కూడా ఇక్కడ ఉంది, మన ఆలయం పక్కనే ఉంది. స్వామి ధ్యానం చేశాడంట. పరమేశ్వరుడు ధ్యానం చేశాడంట. ఆ గృహ కూడా ఉంది. ఈ విధంగా చాలా పురాతనమైనటువంటి దేవస్థానం ఇది. ఇది శిథిలావస్థలో ఉండి పూర్తిగా ఇదైనప్పుడు నేను ప్రతి సోమవారము వచ్చి ఇక్కడ అభిషేకం చేయాలనే ఉద్దేశంతో 1.5 సంవత్సరం పాటు ఇక్కడ అభిషేకం చేశాను. పూర్తిగా తార్బాల్ పట్లు, కవర్లు తెచ్చి పైనంతా కట్టి గుడి మొత్తము చుట్టి బైండింగ్ వైర్తో కట్టిపెట్టి తడియకుండా చేసుకొని చేస్తున్నాను. అప్పుడు సీనన్న, కుమారన్న అనే వాళ్ళు, వీళ్ళు పలమనేరు నుంచి మేల్మాయి క్రాస్ అన్నగారిది, తెట్టిమిట్ట గ్రామము కుమారన్నది, వీళ్ళిద్దరూ రావడం జరిగింది. మా ధర్మకర్త మా పెద్దబ్బన్న గారికి, మా పెద్దబ్బన్న గారిని సంప్రదించడం జరిగింది. తర్వాత అన్నగారు పిలుచుకొచ్చారు ఇక్కడ లోపలికి. నేను మాట్లాడాను మళ్ళీ అన్నగారితో. మాట్లాడితే సీనన్న కుమారన్న కలిసి, మాకంతా ఇండ్లు బాగున్నాయి, ఇల్లు లేనిది దేవునికేనా, కాబట్టి మేము ఏదన్నా మా సహకారం ఏమన్నా అందిస్తాం, మీరు గన గట్టిగా నిలబడుకొని ఉంటే గన నేను మీ సహకారం ఉంటే మేము ఆలయం కట్టడానికి వెనుకాడమనేసి అన్నగారు చెప్పారు. సరే అని మళ్ళా ఇక్కడ జగమర్ల గ్రామ పెద్దలంతా కూడా చేర్పించి పెద్దబ్బన్న గారి అధ్యక్షత అందరినీ చేర్పించాము. వాళ్ళు ధర్మకర్తలు ఫ్యామిలీ అందరూ వచ్చారు. తర్వాత గుడి కట్టడానికి వాళ్ళు ఒప్పుకున్నారు. తర్వాత సీనన్న కుమారన్న గారు ఇద్దరు మామూలుగా క్యాపిటల్ డబ్బులు అంతా పెట్టి కూడా స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా మేము కానీ పెద్దబ్బన్న కానీ ఇక్కడే ఉంటూ ఎవరు మనుషులు పెట్టుకొని చేపించే దాంట్లో కూడా మేము 24 గంటలు అందుబాటులో ఉంటామని అందుబాటులో ఉంటూ వీటి వరకు తీసుకొచ్చాము. ఇది జరిగింది. ఇది వచ్చి దాదాపు 1200 సంవత్సరాల గుడి కాబట్టి మేము తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి దీన్ని డెమాక్రేషన్ చేయాలంటే మేము భయపడ్డాము. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి పెద్ద ఆయన కపిల్ తీర్థంలో పెద్ద స్వామి ఉన్నాడు, ఆయన తీసుకొచ్చాము. ఆయన్ని కారులో తీసుకొచ్చి ఇక్కడ చూపించాము. స్వామి నేరుగా లోపల పోయి స్వామి దగ్గర కూర్చొని కౌగిలించుకోవడం జరిగింది. మేము నిర్ఘాంతపోయాము. తర్వాత అక్కడి నుంచి లేచి బయట వచ్చిన స్వామి, మా కపిల్ తీర్థంలో స్వామి కూడా ఇట్లే ఉన్నాడు అని చెప్పడం జరిగింది. మీ కపిల్ తీర్థంలో స్వామి అట్లే ఉంటే మరి కపిల్ తీర్థంలో స్వామి ఇట్లే ఉంటే కోనేటి రాయల స్వామి కూడా మీ కొండ మీద వెంకటేశ్వర స్వామి ఉన్నట్లే ఉన్నాడు అన్నాను. అవునా అని ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేసి మేము కోనేటి రాయల స్వామి దర్శనం చేయాలన్నారు. మీ క్షేత్ర పాలకుడు ఈ క్షేత్ర పాలకుడు ఒకే రకంగా ఉన్నప్పుడు keelapatla కోనేటి రాయల స్వామి తిరుమల వెంకటేశ్వర స్వామి ఒకే రకంగా ఉన్నారు అని చెప్పాము. వెంటనే వాళ్ళు కీలపట్లకి కారులో, అదే కారులోనే కీలపట్లకి రావడం జరిగింది. అక్కడ ఆ స్వామికి మణి స్వామి ఆయన పేరు కూడా, ఆయనకి దర్శనం చేపించడం జరిగింది. అప్పుడు ఆయన ఒప్పుకున్నాడు. ఏమని, కోనేటి రాయల స్వామిను కొండ మీద వెంకటేశ్వర స్వామి ఒకే రకంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉంది, నేను మహాభాగ్యం కలిగింది, నేను దర్శించుకునే భాగ్యం అని చెప్పారు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు అని అన్నమయ్య కీర్తనలు చేశాడు. ఆ కీర్తనలు ఇక్కడ కోనేటి రాయల స్వామి కీలపట్లలో చేసినవే కానీ కోనేటి రాయల స్వామి అయినా ఈయనే కానీ ఆయన కాదు. తిరుమల తిరుపతి దేవస్థానంలో దేవుడు కాదు కోనేటి రాయల స్వామి ఈయన. ఇక్కడి నుంచి కొండ తిరుమలకు నడిచిన పాద ముద్రికలు అక్కడక్కడా ఉన్నాయి అని మేము చెప్పడం జరిగింది. ఆయన చాలా సంతోషపడ్డాడు ఇక్కడ ఇది చేయడానికి. ఆ విధంగా చాలా పురాతనమైన దేవస్థానం. ఓం నమః శివాయ. పార్వతీ పరమేశ్వరాయ, ఓం నమః శివాయ, వందన మల్లేశ్వరాయ నమః. ఆయన స్వామి పూర్వము దాదాపు 1200 సంవత్సరాల ముందు కరువు కాటాలతో అల్లాడేవాళ్ళంట. అల్లాడినప్పుడు అప్పుడు, ఇప్పుడైతే బోర్లంతా వేసుకుంటాం కానీ అప్పుడు అట్లా సౌకర్యం లేదు కాబట్టి ఇక్కడ బావితో వల్ల ఆవులు, మేకలు, గొర్రెలు అప్పుడు పశు పోషణ ఎక్కువ కాబట్టి ఆ దానిపైన ఆధారపడేవాళ్ళు కాబట్టి అప్పుడు తోవల్లా అని నిర్ణయించుకున్నారంట. చుట్టుపక్కల గ్రామస్తులంతా వచ్చి ఇక్కడ వంకలో బావి తవ్వడం స్టార్ట్ చేశారు. బావి తవ్వడం స్టార్ట్ చేస్తే 1-2 రోజులు పూర్తయింది. అప్పుడు స్వామి బయటపడ్డాడు. ఏదో రాయే కదా అని ముండ్ల పొదల్లోకి విసిరి పారేయడం జరిగింది. అప్పుడు స్వామికి వీళ్ళు తవ్వేటప్పుడు కూడా ఇక్కడ ఘాటు పడింది. తీసి బయట పారేశారు. పారేసి ఇంటికి వెళ్ళిపోయారు రాత్రిపూట. మళ్ళీ తెల్లవారి వచ్చి నీళ్ళే రావట్లేదన్నట్టు తెల్లవారితో వస్తే బావిలో సగం బావికి ఇంచుమించు నీళ్లు వచ్చేసాయంట. ఆ నీళ్లు కూడా రక్తాకారంలో ఎర్రబడిపోయాయంట. ఆ ఎర్రబడిపోయిన నీళ్లు చూస్తే తోడేస్తే మంచి నీళ్లు వస్తాయిలే అనేసి వీళ్ళు మొత్తం తోడేయడం జరిగింది. తోడేస్తే ముందటి రోజు ముండ్ల చెట్లలోకి విసిరేసిన దేవుడు స్వామి అక్కడున్నాడంట. ఆయన్ని తీసి ఆ ఘాటు కాడ రక్తం కారుతుందంట. ఆ రక్తమే ఈ నీళ్లు ఎర్రబడి రక్తమయమైపోయిందని గ్రహించి వాళ్ళు ఆకులు పూలతో తుడిచి అంతా చూసి మళ్ళీ పక్కలో పెట్టి గౌరమ్మ నేను గంగమ్మని ఎవరికి మనసుకు వచ్చింది, ఏ విధంగా పూజ చేద్దామని వాళ్ళు ఆలోచిస్తుంటే రాత్రి ఇంటికి వెళ్ళిపోయారు. తర్వాత ఒక వ్యక్తికి స్వప్నంలో కనిపించి కోనేటిరాయల స్వామికి క్షేత్రపాలకుడని వందన మల్లేశ్వరుడిగా నేను ఇక్కడ ఉంటానని, ఇక్కడ వందన మల్లేశ్వర స్వామి అనే పేరుతో ఇక్కడ వెలుస్తానని చెప్తే అందరూ కలిసి ఇక్కడ దేవాలయం కట్టడం జరిగిందని ప్రచూతి. ఓం నమః శివాయ.
చిన్న అర్థం అంటే.
ఓం జ్వాలింగాయ నమః, ఓం ఆత్మాయ నమః, ఓం ఆత్మలింగాయ నమః, ఓం నమః శివాయ, వందన మల్లేశ్వరాయ, ఓం నమః శివాయ, సర్వేశ్వరాయ విద్మహే శూలహస్తాయ ధీమహి. సోమవారం సార్ పండగ ఉంటుంది కాదు సార్. సోమవారం వచ్చే 11 గంటలకు.